Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, అంబేద్కర్ జయంతి సందర్భంగా మన యాప్లో కొన్ని కొత్త కోర్సు అయితే తీసుకొచ్చాం. లాంచింగ్ డే సందర్భంగా వాటిపైన ప్రజెంట్ అయితే ఆఫర్స్ కూడా ఉన్నాయి. చాలామంది అభ్యర్థులు TGPSC, ఏఈ అదేవిధంగా ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి general studies English medium course కావాలని చెప్పేసి అడగడం జరిగింది. సో ఆ కోర్సు కూడా మనం ఈరోజు అయితే లాంచ్ చేస్తున్నాం. ఈ రోజు మనం లాంచింగ్ డే సందర్భంగా 499 రూపీస్కే ఈ కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. దీనిలో కంప్లీట్గా మీకు న్యూ కంటెంట్ ఉన్నది. ఇది ఒక లాంగ్ టర్మ్ బ్యాచ్. 499కి మీరు ఈ కోర్స్ అయితే తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ క్లాసెస్ మనం ఇంకా అప్లోడ్ చేయలేదు. జస్ట్ 100 అవర్స్కి సంబంధించినటువంటి క్లాసెస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు 5 to 6 hours content అనేది దీనిలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ ఇది. వితిన్ 60 డేస్లో ఈ కోర్స్ అనేది మీకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అనేది 999 చేయబోతున్నాం. ఇంకా దాంతోపాటు TGPSC గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. సో దీనిలో మీకు ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కావచ్చు, అదేవిధంగా తెలుగు మీడియం అండ్ అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా దీనిపైన మనం అందించడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ కూడా మీకు ఇంగ్లీష్ అదేవిధంగా తెలుగు మీడియంలో ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పుడు 499 ఉంది. రేపు దీని యొక్క ప్రైస్ అనేది 999 చేయబోతున్నాం. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా మనకు 100 అవర్స్ అయితే అప్లోడ్ చేస్తాం. అంతా కంప్లీట్గా న్యూ కంటెంట్. ప్రతిరోజు ఒక 5 నుంచి 6 గంటల క్లాస్ అనేది దీనిలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వితిన్ 2 మంత్స్లో దీన్ని అయితే కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా సేమ్ మనకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా తీసుకొచ్చాం. దీని ప్రైస్ కూడా 499 ఉంది. దీనిలో కూడా మనకు కంటెంట్ అనేది వితిన్ 16 డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక ఫ్రీ కంటెంట్ ఇచ్చాం, తీసుకునే ప్రయత్నం చేయండి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అయితే చేంజ్ కాబోతున్నాయి. కావాల్సిన వారు తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక కొలువుల జాతర అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం, 20,000 పోస్టుల భర్తీకి అవకాశం, నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో కీలకమైనటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం సమాయత్తం అవుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో TGPSC కావచ్చు, అదేవిధంగా పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టుల భర్తీ చేయనుంది. సో ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైనటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేయనుంది. దాదాపుగా 20,000 పోస్టులకు నియామక ప్రకటనలు వెలువడేటువంటి అవకాశం ఉన్నట్లుగా ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ఈ నెలలో మనకు ఒక 20,000 వేకెన్సీకి సంబంధించి నోటిఫికేషన్ రావచ్చని చెప్పేసి ఇచ్చారు. అయితే రాష్ట్రంలో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు 2024-25 ఏడాదికి మనకు ఉద్యోగ క్యాలెండర్ కూడా జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుంచి వెలువడవలసినటువంటి ఏవైతే మనకు నోటిఫికేషన్స్ ఇక్కడ నిలిచిపోయాయని చెప్పేసి ఇచ్చారు. దీంతో ఉద్యోగ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా ఆగిపోయింది. అయితే మనకు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ నెల 11 నుంచి మనకు వర్గీకరణ అమల్లోకి వచ్చింది. వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే 2-3 రోజుల్లో వివిధ విభాగాల అధికారులు దీనికి సంబంధించి సమావేశం కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఉద్యోగ ఖాళీలు గుర్తించనున్నట్లు చూడవచ్చు. సో కనీసం 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. ఇది మనకు ఆర్టీసీలో కావచ్చు, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపుగా 10,000 వరకు పోస్టులు ఉంటాయని అంచనా. ఇక వైద్య ఆరోగ్య శాఖలో మనకు ఈ ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, స్టాఫ్ నర్సు, ఫార్మాసిస్టులు కలిపి దాదాపుగా 5,000 వరకు ఉండేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి ఇచ్చారు. అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగంలో 2 నుంచి 3,000 అంటే ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ, ఇంకా ఇతర నోటిఫికేషన్స్ ఉన్నాయి. అవన్నీ కలిపి ఒక 3,000 వరకు వేకెన్సీస్ ఉండవచ్చు అని చెప్పిస్తుంది. ఇంక ఇవి కాకుండా మనకు రిమైనింగ్ పోస్టులకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు కమిషన్ చేరినట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. సో మరోవైపు మనకు గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టులకు ప్రభుత్వం గుర్తిస్తుంది. గురుకుల కావచ్చు, ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి గురుకుల ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నాయి. ఇంకా గత గురుకుల నియామకాల్లో దాదాపుగా 2,000 పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. సో ఇవన్నీ ఇప్పుడు ఇవ్వచ్చు అంటున్నారు. అదేవిధంగా గ్రూప్ 4 స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీస్ విభాగంలోనూ భారీగా ఖాళీలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో వీటన్నిటికి సంబంధించి మనకి యాజ్ ఫర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఈ మంత్ ఎండ్ లేదంటే మనకి ఏదైతే TGPSC చైర్మన్ చెప్పినటువంటి మే నుంచి వరుసగా నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి ఆల్రెడీ ప్రకటించారు. నేను గతంలో కూడా చాలాసార్లు మన వీడియోలో చెప్పాను, మీరు మీ యొక్క టైంని వేస్ట్ చేసుకోకండి, నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సీరియస్గా ఎవరైతే ఇప్పటి నుంచి ఫోకస్గా చదువుతారో వారికి జాబ్స్ రావడానికి అవకాశం అయితే ఉంది. కంప్లీట్గా మీరు ఇప్పటి నుంచి డైలీ ఒక 4 to 5 hours మీరు మీ యొక్క ఏదైతే ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో దానికి సంబంధించి ఆ టైం కేటాయించండి. విత్ ఇన్ నోటిఫికేషన్ వచ్చిన ఒక 1 మంత్ అంటే నోటిఫికేషన్ రిలీజ్ అయినాక 1 మంత్ లోపల మీ సిలబస్ కంప్లీట్ అయ్యి మీరు వీటికి సంబంధించి రివిజన్స్ పెట్టుకునేటువంటి ఒక ప్లాన్ అయితే మీరు వేసుకునే ప్రయత్నం చేయండి. నేను వీలైతే దానికి సంబంధించి కూడా ఎలా చదవాలి అనేది ఒక వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తా. కావాలనుకున్న వారు లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే 20,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. నెలాఖరులోగా విడుదల. 55,000 ఖాళీలను గుర్తించిన ప్రభుత్వం సెక్రటరియట్లో మంత్రి దామోదర్ చిట్చాట్ చూడవచ్చు. సో రాష్ట్రంలో మనకి 55,000 ఉద్యోగ ఖాళీలు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని ఈ నెలాఖరులోగా దాదాపుగా 15 నుంచి 20,000 వరకు ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కానున్నట్లు మంత్రి ఇక్కడ దామోదర రాజనరసింహ స్పష్టం చేసినట్టు చూడవచ్చు. అంటే మొత్తం 50,000లో మనకు 55,000లో ఈ నెలలో 20,000 వరకు రావచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ప్రకటించినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ కొలువులకు గెట్ రెడీ అంటూ మనకు మరొక న్యూస్ పేపర్ కూడా వచ్చింది. త్వరలో రాష్ట్రంలో కొలువుల జాతర మొదలు కానుంది. వరుస నోటిఫికేషన్కు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ క్లియర్ అయిపోయిన తర్వాత మనకు నోటిఫికేషన్లు వస్తాయి ఇచ్చారు. ఇక్కడ కొంచెం జూలై నుంచి వరుస నోటిఫికేషన్లని ఈ పేపర్లో అయితే ఇచ్చారు. మనకు జనరల్గా ఏ పేపర్లో అయినా కూడా ఈ మంత్ ఎండ్ లేదా రేపు నెక్స్ట్ మంత్ నుంచి నోటిఫికేషన్లు అని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం మరొక న్యూస్ పేపర్ ఆంధ్రజ్యోతిలో చూసినట్లయితే 2-3 వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలకు నోటిఫికేషన్లు అంటూ కూడా ఇచ్చారు. సో వర్గీకరణ చట్టం మేరకే భర్తీ పరీక్షలకు సిద్ధం కాండి దామోదర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు నోటిఫికేషన్స్ రాబోతున్నాయి కనుక మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్లు చూడవచ్చు. సో టైం అనేది వేస్ట్ చేసుకోకండి. తర్వాత చాలామంది అభ్యర్థులు మొన్న 5 మార్క్స్ 10 మార్క్స్ తోటి గ్రూప్ 2 గ్రూప్ 3 మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వేరే నోటిఫికేషన్స్ కూడా చాలా దగ్గరికి వచ్చి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా మీరు కంపల్సరీ ఈసారి జాబ్ కొట్టేటువంటి అవకాశం ఉంటుంది. మీ ప్రిపరేషన్ అట్లే కొనసాగించండి. మీరు ఎక్కడైతే మిస్టేక్ చేశారో, మీరు రాసిన ఎగ్జామ్లో ఎక్కడ మిస్టేక్ చేశారో వాటిని మీరు ఒక దగ్గర రాసుకున్న ఆ మిస్టేక్స్ అన్ని వాటిని మీరు ఇప్పుడు ఓవర్కమ్ చేసే విధంగా మీ ప్రిపరేషన్ ఉండాలి. దానికి కొంచెం టైం ఇవ్వండి. ఇప్పుడు రిలీజ్ అవుతున్న నోటిఫికేషన్స్కు కంపల్సరీ వస్తున్నటువంటి పేపర్స్కు టైం చాలా ఇవ్వాల్సి ఉంటుంది. డాటా ఓరియంటేషన్లో పేపర్ వస్తుంది కనుక మనం టైం ఎక్కువ ఇవ్వాలి. నేను దాని మీద కూడా వీడియో చేస్తాను. సో ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి అంటే ఇక్కడ చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా నియామకాలు, పెండింగ్ సమస్యల పరిష్కారానికి సర్కారు సానుకూలం, టీజీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఆర్టీసీలో కూడా 3038 ఖాళీల భర్తీకి ఇక్కడ ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్టు చూడవచ్చు. సో ఇవి కూడా మనకు నోటిఫికేషన్ రూపంలో రావచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1లో భారీ స్కామ్ అంటూ చూడవచ్చు. మెయిన్స్ పరీక్ష రాసింది 21,093 మంది కాగా 21,103 మంది ఫలితాలు ఎలా ప్రకటిస్తారు? 10,000 మంది రాసిన చోట 69 మందికి ర్యాంకుల, 654 మంది ఒకే తరహా మార్కులు ఎలా వచ్చాయి? సో ఉర్దూలో 9 మంది రాస్తే 7గురికి ఉద్యోగాలు, 7,800 మంది తెలుగు అభ్యర్థుల్లో 70 మందికే ఛాన్స్. సో గ్రూప్ 1లో చేతులు మారినటువంటి కోట్లాది రూపాయలు, దీనిపై రాష్ట్ర బీజేపీ నేతలు ఎందుకు నోరు మెదపరు? గ్రూప్ 1పై వెంటనే న్యాయ విచారణ జరిపించాలి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ అంటూ ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించిన ఒక న్యూస్ అయితే చూడవచ్చు. నోటిఫికేషన్ రద్దు వెనుక కుట్ర అంటూ కూడా చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. కొత్త వారికే ఎక్కువ ర్యాంకులు. ఇక్కడ విషయం అయితే తస్మదీయుల కోసమే కొత్త నోటిఫికేషన్, బగ్గుమంటున్నటువంటి నిరుద్యోగ జేఏసీ నేతలు జనార్దన్ కావచ్చు, మోతీలాల్ నాయక్ అని ఇచ్చారు. సో సిబిఐ విచారణకు డిమాండ్ అంటూ చూడవచ్చు. సో మన గ్రూప్ 1 పైన వివాదం అయితే జరుగుతుంది. సో దానిలో అవకతవకలు జరిగాయని చెప్పేసి అయితే వీళ్ళు ఇక్కడ చెప్తున్నట్లు మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్లు సరే, ఖాళీల గుర్తింపు ఏదంటూ మనకు నమస్తేలో వచ్చింది. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ హామీ, అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో ఇచ్చింది 6,000. TGPSC అడిగిన ఖాళీల వివరాలు ఇవ్వని రేవంత్ ప్రభుత్వం ఖాళీలే గుర్తించకుండా త్వరలో నోటిఫికేషన్లని ఎలా చెప్తున్నారు ఉత్తమ్. సో మరోసారి ఊరించడానికే ఉత్తమ్ ప్రకటన నిరుద్యోగులు అంటూ చూడవచ్చు. అంటే ఖాళీల గుర్తింపు ఏంటని ఇక్కడ అడుగుతున్నారు. మనకు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఏం చెప్పారంటే ఈ రోజు నుంచి సబ్ కమిటీ ఖాళీల గుర్తింపు చేసేటువంటి పనిలో ఉంది, వాటికి సంబంధించి ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉంటాయని కూడా చెప్తామని చెప్పేసి అయితే ప్రకటించారు. చూద్దాం మరి ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి కూడా మనం కోరుకున్నాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే నేటి నుంచి టెట్ దరఖాస్తుల స్వీకరణ చూడవచ్చు. జూన్ 15 నుంచి 30 వరకు పరీక్షలు, జూలై 22న ఫలితాలు అంటూ చూడవచ్చు. సో టెట్ అప్లై చేయాలనుకున్నారు చాలా ఫాస్ట్గా అప్లై చేసుకోండి. లాస్ట్లో మీకు సర్వర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ సెంటర్ చాలా దూరం పడుతుంది. సో అందుకుగాను మీరు త్వరగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. టెట్ ఫీజు మినహాయింపు ఏదంటూ చూడవచ్చు, నేటి నుంచి దరఖాస్తులు. సో మనకు ఈసారి టెట్ ఫీజు ఇక్కడ మనం చూసినట్లయితే 750, పేపర్ 1 పేపర్ 2 కలిపి 750 ఉన్నారు. రెండు పేపర్ రాయాలనుకుంటే 1000 అంట. ఇండివిజువల్గా అయితే 750 అని ఇచ్చారు. సో అంతకుముందు మనకి మినహాయింపు ఇచ్చారు కదా, ఈసారి మినహాయింపు ఏదని చెప్పేసి అడుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ షెడ్యూల్ కులాల సంక్షేమం అంటూ మనకి ఈరోజు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది, కంపల్సరీ చదవండి. అండ్ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే మనకు జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ వచ్చింది, వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. తప్పకుండా మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, లింక్స్ అన్ని మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మన యాప్ లింక్ అవ్వచ్చు, Insta page and Telegram link ఉంటుంది, మీరు వాటిలో జాయిన్ కండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఇక్కడ మనం చూసినట్లయితే డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం అంటూ చూడవచ్చు. సో మనకు ఏఐజీ ఆసుపత్రుల చైర్మన్ అయినటువంటి డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డిని జపాన్ పురస్కారం వరించిందంటే ఇక్కడ చూడవచ్చు. ఆ దేశానికి చెందినటువంటి ఈ గ్యాస్ట్రో ఎంటరాలజిస్టులు ఆయనకు ఈ లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారాన్ని అందజేసినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఈ పురస్కారం పేరు గుర్తుంచుకోండి, ఓకేనా. ఏ దేశం అని చెప్పేసి కూడా అంటాడు, ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇతనికి ఈ ఎండోస్కోపీకి సంబంధించినటువంటి లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం ఇచ్చారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోవాలి. జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. జపాన్లో లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం అందుకుంటున్నటువంటి డాక్టర్ నాగేశ్వర రెడ్డి అని ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్ అంటూ చూడవచ్చు. సో దేశ రాచరిక వారసత్వ సంపద చారిత్రాత్మక గోల్కొండ బ్లూ డైమండ్ వేలానికి రానుంది. సో ఇందౌర్ అదేవిధంగా బరోడా మహారాజుల కాలంలో ఈ విరాజిల్లిన ప్రపంచంలోనే అరుదైనటువంటి నీలిరంగు వజ్రాన్ని మే 14న మనకు జెనీవాలో ఈ క్రిస్టీస్ సంస్థ వేలం వేయిందంట. ఇది గుర్తుంచుకోండి సంస్థ పేరు. ఇక 23, 24 క్యారెట్ల ఈ వజ్రం ధర 300 నుంచి 430 కోట్ల వరకు పలకవచ్చని భావిస్తున్నారు. ఈ వజ్రానికి 259 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ వజ్రానికి సంబంధించి మనం హిస్టరీలో కూడా చదువుతాం. ముఖ్యంగా ఆ హిస్టరీ ఎవరికైనా తెలిసినట్లయితే ఇది ఎవరి కాలం నాటి వజ్రం అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మహిళా సెలబ్రిటీల రోదసి యాత్ర అంటే ఇక్కడ మనం చూడవచ్చు. బృందంలో ఈ బెజోస్ కాబోయేటువంటి సతీమణి కూడా బ్లూ ఆరిజిన్ సంస్థ వినూత్న ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. సో అమెరికాకు చెందినటువంటి వ్యాపార దిగ్గజం జెఫ్ బెజోస్ రోదసిలో ఒక వినూత్న ప్రయోగాన్ని చేపట్టారు. మహిళా సెలబ్రిటీల బృందంతో అంతరిక్ష యాత్ర నిర్వహించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అడుగుతాడు, ఇటీవల మహిళా సెలబ్రిటీలతోటి అంతరిక్ష యాత్రను చేపట్టినటువంటి సంస్థ ఏది అని చెప్పేసి అనవచ్చు, లేకుంటే ఆ సంస్థ ఏ దేశానికి సంబంధించవచ్చు. అమెరికాకు చెందినటువంటి మనకు ఈ ఏదైతే బ్లూ ఆరిజిన్ అనేటువంటి సంస్థ దీన్ని చేపట్టింది. ఈ బ్లూ ఆరిజిన్ సంస్థకు సంబంధించి ఎవరు మనకు చీఫ్ ఎవరంటే జెఫ్ బెజోస్. ఇది కూడా మనకు గతంలో క్వశ్చన్, గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే దీనిలో మనకు అతనికి కాబోయేటువంటి సతీమణి లారెన్ సాంచేజ్ అనే పర్సన్ కూడా ఉందంట. న్యూ షెఫార్డ్ వ్యోమనౌక ద్వారా ఈ యాత్ర సాగినట్లు గుర్తుంచుకోండి. పశ్చిమ టెక్సాస్ నుంచి ఇది ప్రారంభమైందట. ఈ వ్యోమనౌక నింగిలో 107 కిలోమీటర్ల ఎత్తుకు చేరుకొని 11 నిమిషాల పాటు సాగినటువంటి యాత్రలో పర్యాటకులంతా కొన్ని నిమిషాల పాటు ఈ భారరహిత స్థితిని ఆస్వాదించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి ఇంపార్టెంట్. ఈ మధ్య ఇటువంటి మనకి ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నాయి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. స్విమ్మింగ్లో 16 ఏళ్ల వరల్డ్ రికార్డు బ్రేక్ అంటే ఇక్కడ ఒక news మనం చూడవచ్చు. సో పురుషుల స్విమ్మింగ్ 400 మీటర్ల ఈ ఫ్రీ స్టైల్ విభాగంలో 16 ఏళ్ళుగా ఎవరు అధిగమించని ప్రపంచ రికార్డు తాజాగా బద్దలైనట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ స్విమ్ ఓపెన్ స్టాక్ హోమ్ టోర్నమెంట్లో జర్మనీకి చెందినటువంటి ఈ లుకాస్ మార్టిన్ అనేటువంటి పర్సన్ ఈ విభాగంలో ప్రపంచ రికార్డు సృష్టించిందట. అంటే ఇక్కడ 400 మీటర్లకు సంబంధించి 3 నిమిషాల 39.96 సెకండ్లలో పూర్తి చేసి విజేతగా నిలిచారు. ఇది మనకు బెస్ట్ టైమింగ్. అంతకుముందు 3 నిమిషాల 40 సెకండ్లు అనేది ఉండేదంట. సో ఇప్పుడు దాన్ని మనకు ఇతను బ్రేక్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి. సో ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా ఇతనికి ఈ లుకాస్ మార్టిన్కు స్వర్ణ పథకం వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇటువంటి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ డిస్కస్ త్రోలో కూడా ప్రపంచ రికార్డు నిన్న నమోదైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో డిస్కస్ త్రోలో ఈ లిథువేనియా అథ్లెట్ అయినటువంటి మైకోలస్ అలెక్నా అనేటువంటి పర్సన్ చరిత్ర సృష్టించాడంట. 75 మీటర్లు విసిరి ప్రపంచ రికార్డుని ఇక్కడ సృష్టించినట్టు గుర్తుంచుకోండి. 75 ఇది హైయెస్ట్ అన్నమాట. సో ఇతను లిథువేనియాకు సంబంధించినటువంటి పర్సన్, పేరు గుర్తుంచుకోండి. సో ఎంత దూరం దీన్ని విసిరి, అంతకుముందు 74.89 మీటర్ల దూరం విసిరింది ఇతని పేరు మీద ఉండడం, దాన్నే మళ్ళీ ఇతను మళ్ళీ బ్రేక్ చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది వరల్డ్ రికార్డ్ అని చెప్పి చెప్తున్నారు డిస్కస్ త్రోలో. ఇక నెక్స్ట్ భూభారతి పైలట్ మండలాలు 4. మనం భూభారతి యాక్ట్ అనేది నిన్న నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి చదువుకున్నాం. అయితే దీనిలో 4 మండలాల్లోనే దీన్ని పైలట్ ప్రాజెక్ట్కి తీసుకురాబోతున్నారు. అయితే ఈ భూభారతి చట్టానికి సంబంధించిన 4 మండలాలు ఏంటి అని మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ 4 దిక్కుల 4 జిల్లాలో ఉన్నటువంటి 4 మండలాలను ఎంపిక చేశారు. నారాయణపేట జిల్లా ఈ మద్దూర్, అదేవిధంగా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, ములుగు జిల్లా వెంకట్రావుపూర్ అండ్ అదేవిధంగా కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలో భూభారతి అమల్లోకి వస్తుంది. ఈ నెల 17వ తేదీ నుంచి ఆ మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలపై ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని స్వీకరిస్తారంట, ఆ వినతులు స్వీకరిస్తారని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఈ 4 మండలాల్లో మనం గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూసినట్లయితే ఘనంగా అంబేద్కర్ జయంతి అంటూ చదవచ్చు. బాబాసాహెబ్ పుట్టిన ఊరుకు కొత్త రైలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు సోమవారం జాతి ఘనంగా నివాళులర్పించినట్లు ఇక్కడ చూడవచ్చు. 134వ జయంతి సందర్భంగా ప్రభుత్వాలు, పార్టీలు పలు కార్యక్రమాలు కూడా నిర్వహించాయి. ఇది గుర్తుంచుకోండి. 134 ఏ ఇయర్లో అంబేద్కర్ గారు జన్మించారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నిన్న దీనికి సంబంధించి ఇంపార్టెంట్ సమాచారం నేను మన ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. వీలైతే నేను మళ్ళీ మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెడతాను. సో దీనిలో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ప్రాంతంలో మనకు నిన్న ఏది 1956లో బాబాసాహెబ్ చనిపోయినటువంటి ప్లేస్ ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి అలీపూర్లో ఉన్నటువంటి అంబేద్కర్ స్మారకం వద్ద కూడా భాజపా అధ్యక్షులు అండ్ భాజపా కేంద్ర మంత్రి జేపీ నడ్డా నివాళులర్పించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మనకు ఈ అంబేద్కర్ సమ్మాన్ అభియాన్ అనే దాన్ని కూడా ప్రారంభించారట అక్కడ నుంచి నిన్న, ఇది కూడా గుర్తుంచుకోవాలి. అండ్ దాంతోపాటు అంబేద్కర్ నగర్కు కొత్త రైలు, మనకు అంబేద్కర్ జయంతి నేపథ్యంలో ఆదివారం మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ నుంచి ఢిల్లీకి కొత్త రైలుని కూడా ప్రారంభించారట. ఎక్కడి నుంచి ఎక్కడికనేది కూడా మనం గుర్తుంచుకోవాలి, ఇవి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. పార్లమెంట్ ఆవరణలో కూడా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్ ఆవరణలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కావచ్చు, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని మోదీ, లోక్సభ అండ్ స్పీకర్ ఓం బిర్లా నివాళులర్పించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు వీలైతే అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కంప్లీట్ బయోగ్రఫీ కావచ్చు, అవి కూడా చదవండి కంపల్సరీ. ఇటువంటి ఏరియాస్ నుంచి బిట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే మీ మిత్రులకు షేర్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఒక్కరోజు మాత్రం మీకు ఆఫర్స్ ఉంటాయి. ముఖ్యంగా చాలామంది అడిగినటువంటి ఏఈ ఏడబ్ల్యూకి సంబంధించిన కోర్స్ అయితే తీసుకొచ్చాం. 100 గంటల క్లాసెస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, 2 మంత్స్లో మీకు ఇది కంప్లీట్ అవుతుంది. ఈ రోజు కూడా ఒక 6 hours or 5 hours class upload చేయబడతాయి. ఇవన్నీ న్యూ క్లాసెస్ కనుక మనం ఇప్పుడే రికార్డ్ చేస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ అనేది ప్రజెంట్ మనం రికార్డ్ చేస్తూ రోజుకు ఒక 5 నుంచి 6 గంటల క్లాసు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రికార్డ్ చేసి ఈవినింగ్ వరకు మనం దానిలోకి తీసుకొస్తున్నాం. ఇట్లా మనకు ఒక 60 డేస్, మేము 60 డేస్ బిఫోర్ కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. బట్ మాక్సిమం మాత్రం 60 డేస్లో దీన్ని కంప్లీట్ చేయబోతున్నాం. ఇక గ్రూప్ 1కి సంబంధించి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మనం 499కే దీనిలో 3 కోర్సెస్ అందిస్తున్నాం. ఒకటి తెలుగు మీడియం, ఇంకొకటి ఇంగ్లీష్ మీడియం, మరొకటి 4500 క్వశ్చన్స్తో కూడినటువంటి న్యూ టెస్ట్ సిరీస్. ఇది కొత్తది టెస్ట్ సిరీస్, చాలామంది ఓల్డ్ టెస్ట్ సిరీస్ అంటున్నారు. మనం టైం టేబుల్ ఇచ్చాము, ఆ టైం టేబుల్ అనుగుణంగా నిన్న ఒక టెస్ట్ అప్లోడ్ చేసాం. నెక్స్ట్ 18th రోజు మరో టెస్ట్ ఉంది. ఆ రకంగా మేము కొత్త టెస్టులు కొత్త క్వశ్చన్సే తీసుకుంటున్నాం. మీకు 100% యూజ్ అవుతుంది. మీరు ఒక టెస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. వీలైతే నేను ఫ్రీ టెస్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఈ రోజు కోర్స్ తీసుకుంటే అంటే ఇక్కడ ఈ 2 కోర్సెస్ పైన ఇది ఉచితం అనుకోవచ్చు, లేకుంటే 3 కలిసి కూడా మేము 499కి ఇస్తున్నామని చెప్పేసి అనుకోవచ్చు. ఇది కూడా మనకు ఇందులో ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ మాత్రం 100 అవర్స్ మాత్రమే ఉంది. 60 డేస్లో కంప్లీట్ చేస్తాను. ఇంగ్లీష్ మీడియం ఏదైనా కూడా 60 డేస్లో కంప్లీట్ అవుతుందండి. ఇక next TGPSC group 2 English medium full course కూడా అందుబాటులోకి వచ్చింది. 4 పేపర్స్ సంబంధించినటువంటి కంటెంట్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. సో వితిన్ 60 డేస్లో ఇది కూడా మీకు కంప్లీట్గా అందుబాటులోకి వస్తుంది. సో ఇవి కావాలనుకుంటే ఈ రోజే తీసుకోండి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ మినిమం ఒక 200 to 300 పెంచబోతున్నాం. మనం స్టార్టింగ్ డే సందర్భంగా 499కి ఈ కోర్సెస్ ఇస్తున్నాం కనుక కావాల్సిన వారు ఈరోజు మీరు తీసుకున్న ప్రయత్నం చేయండి. యాప్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. వీటికి సంబంధించిన శాంపిల్ క్లాసెస్ కూడా అక్కడ ప్రొవైడ్ చేస్తాను. ఫ్యాకల్టీ మీరు చూసిన తర్వాతనే నచ్చితేనే తీసుకోండి. Thanks for watching. Thank you.